Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఓ మీడియా ప్రతినిధిని నిన్న హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో పోలీసులు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ చెన్నూరు ప్రెస్ క్లబ్ యూనియన్ ఆధ్వర్యంలో చెన్నూరులోని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలిపారు. అనంతరం బైక్ ర్యాలీ నిర్వహించి తహసీల్దార్కు మెమరాండం సమర్పించారు. అనంతరం చెన్నూరు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు అట్టెం మధునయ్య మాట్లాడుతూ జర్నలిస్టులపై దాడి చేసి అనుచిత వ్యాఖ్యలు చేసిన పోలీసులపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరిగితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు.
నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో నిరుద్యోగులు చేసిన ధర్నాను కవరేజ్ చేసేందుకు వెళ్ళిన జీ న్యూస్ రిపోర్టర్పై సిఐ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. మన జీటీవీ రిపోర్టర్, నేను రిపోర్టర్ అని చెప్పినప్పటికీ కూడా సిఐ అధికారుల మెప్పు పొందేందుకు వీధి వీధి రౌడీని గుంజుకపోయినట్టు కాలర్తో కాలర్ పట్టు గుంజుకుపోవడం ఇది హేయమైన చర్య. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ఉండాలంటే కొత్తగా బాధ్యతలు తీసుకున్న డీజీపీ గారు సిఐని వెంటనే సస్పెండ్ చేయాలి. ఇక నుండి ఎక్కడైనా రిపోర్టర్లపై దాడులు చేసినట్లయితే ఆందోళన తీవ్రతర తీవ్రతరం తీవ్రతరం చేస్తాం. ఇంకొకటి ఏంటంటే గతంలో ఉన్న గతంలో ఉన్న పాలసీని ఈ ప్రభుత్వం అమలు చేసేందుకు కృషి చేస్తున్నది. ఈ ఇది మంచి చర్య కాదు. విలేకరులపై దాడులు చేయడం అనేది, విలేకరులపై దాడులు చేస్తే సహించేది లేదు. రాష్ట్ర వ్యాప్తంగా అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దీన్ని మానుకోవాలి. ఇక్కడితోని ఈ ఈ వ్యవస్థకు ఫుల్ స్టాప్ పెట్టాలని కోరుకుంటున్నాం.
జర్నలిస్ట్ బాబుని రాజ్యం మాకే కావాలి.
మావోయిస్టులకే భయపడలే.
మామే నాకేంది?
అనాల. ఏంది? అలాగా. నల్ల బ్యాటరీ బాబు, ఇది వచ్చిన దాని తెలంగాణ.
ఆపాలి, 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 ఆపాలి. దాడులు చేసిన దాడులు చేసిన సిఐని, దాడులు చేసిన సిఐని, దాడి చేసిన సిఐని, దాడి చేసిన సిఐని. ఎవరు అందుకోండి.
ఆవాజ్ దో, ఆవాజ్ దో. పోలీస్ దౌర్జన్యం, పోలీస్ దౌర్జన్యం,
పోలీసుల దౌర్జన్యం.
విలేకరులపై
విలేకరులపై విలేకరులపై దాడి.
నశించాలి.
ఖండించాలి.
ఆపాలి, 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 ఆపాలి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.